మాకు పాత మీటరే ఉండాలి, స్మార్ట్ మీటర్లు వద్దు అంటూ సిపిఎం కార్యకర్తలు నిర్వహించిన స్టిక్కర్ ప్రచారంలో కల్లూరు 33వ వార్డులో ఇంటింటికి తిరిగే సందర్భంగా ప్రజలే స్వచ్ఛందంగా స్టిక్కర్లు అతికించుకున్నారు. ప్రజల నుండి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు కె సుధాకరప్ప, నగర కమిటీ సభ్యులు జేఎస్ కల్లూరు కార్యదర్శి జె శ్రీనివాస, ఏ గోవింద్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రామచంద్రుడు, లక్ష్మణ, పెద్ద రమేష్, గోపాల్, మద్దిరెడ్డి సుంకన్న, చిన్న కుమార్ తదితరులు హాజరయ్యారు.
రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లు మాకొద్దు, కరెంటు ఛార్జీలు తగ్గించాలి, ట్రోల్ ఛార్జీలు రద్దు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కల్లూరు గ్రామంలో స్మార్ట్ మీటర్లు వద్దని చెప్పి ప్రతి ఇంటికి స్టిక్కర్లు కనిపించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ స్టిక్కర్లు వేయడం వల్ల స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు, మా ఇంటికి వద్దని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఎందుకంటే ఉదాహరణకు మన షాపులకు కానీ కార్యాలయాలకు కానీ పెట్టారు, కానీ మన కార్యకర్త ఇంటికి నెలకు 3,000 వచ్చే బిల్లు 30,000 రూపాయలు వచ్చింది. అట్లాగే ఈరోజు స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల రాబోయే కాలంలో ఇది మన మామూలుగా చిప్పు వస్తుంది. ఆ చిప్పు వస్తే అది ఎప్పుడు కరెంటు పోతుందో లేదో తెలియదు, ముందుగానే మనం రీఛార్జ్ చేయించుకోవాలా. కాబట్టి ఇట్లా ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకోసం ఏదైతే పాత మీటర్లు ఉన్నాయో ఆ పాత మీటర్లే మాకు కావాలా, ఈ కొత్త మీటర్లు స్మార్ట్ మీటర్లు వద్దు అని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆదానితో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ఏదైతే చంద్రబాబు నాయుడు చెప్పినాడో, ఎన్నికల ముందు చెప్పినాడో, నేను స్మార్ట్ మీటర్లు పెట్టను, కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పి వాగ్దానం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు పెడుతున్నాడు, రోడ్ ఛార్జీలు పెంచుతున్నాడు, కరెంటు ఛార్జీలు పెంచుతున్నాడు. దీన్ని సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుంది. కాబట్టి వెంటనే